హాయ్ అండి, కాకరకాయతో పచ్చడి తయారు చేసుకునే విధానం చాలా రుచిగా ఉంటుంది. వేడివేడి అన్నంలో తింటే ఇంకా బాగుంటుంది. ముందుగా ఒక కేజీ కాకరకాయలు తీసుకొని శుభ్రంగా వాటర్ వేసుకొని కడిగేసుకోవాలి. ఈ కడిగిన కాకరకాయల్ని ఇప్పుడు ఒక క్లాత్తో తుడుచుకోవాలి. తుడిచిన తర్వాత నేను ఇంకొక క్లాత్ వేసేసి ఆరబెట్టుకుంటున్నానండి. ఇక్కడ మందపాటి క్లాత్ తీసుకొని ఆరబెట్టుకోండి. ఏదైనా వాటర్ అనేది ఉంటే చక్కగా పీల్చేసుకుంటుంది. ఈ కాకరకాయల్ని అరగంట పాటు ఆరబెట్టుకోవాలి. చింతపండు ఒక 50 గ్రామ్స్ వరకు తీసుకున్నానండి. అంటే ఒక 4 నిమ్మకాయలంతా తీసుకున్నాను. ఒకసారి కడిగి నానబెట్టుకోవాలి. ఈ కాకరకాయలు ఆరిపోయాయి. ఇప్పుడు వీటిని రౌండ్గా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న కాకరకాయ ముక్కల్ని ఒక క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా అన్ని కాకరకాయల్ని ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. ఒక 15 నిమిషాల పాటు ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండుని అందులో ఉన్న గింజలన్నీ తీసేయాలి. అలాగే సన్నని పీచు వస్తుంది కదండి, అది కూడా తీసేసేయాలి. ఇక్కడ చూపించిన విధంగా నేను అన్నీ తీసేసి తర్వాత గుజ్జుగా చేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకోవాలి. టీ గ్లాస్లో అర గ్లాస్ మాత్రమే వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని పొయ్యి మీద పెట్టుకొని దగ్గరగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ చింతపండును కలుపుతూ ఉడికించుకోండి, లేదంటే అడుగు మాడిపోతూ ఉంటుంది. ఇది ఉడికించడానికి కొద్దిగా టైం పడుతుందండి, కొద్దిగా దగ్గరగా రావడానికి. ఇక్కడ చూపించినట్టు దగ్గరగా వస్తే సరిపోతుందండి. చింతపండు గుజ్జు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కలన్నింటినీ ఒక దాంట్లోకి తీసుకుంటున్నానండి. ఒక బేషన్ లాంటి దాంట్లో తీసుకొని వాటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ కేజీ కాయలకి నేను అర కేజీ ఆయిల్ అయితే వేస్తున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకున్నానండి. దాంట్లోకి ఒక అర కేజీ వరకు ఆయిల్ తీసుకున్నాను. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ కాకరకాయ ముక్కల్ని కొద్ది కొద్దిగా వేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ కాకరకాయ ముక్కలు అనేవి హై ఫ్లేమ్లోనే ఫ్రై చేస్తున్నాను. మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ రంగు కూడా మారింది చూడండి. అలాగే వీటిపైన ఫస్ట్ వేసినట్టుగా నురగ అనేది కూడా తగ్గింది. ఈ కాకరకాయ ముక్కలు వేగడానికైతే టైం పడుతుందండి. ఈ కాకరకాయ ముక్కలు వేగాయా లేవని తెలుసుకోవడానికి మనం ఫస్ట్ వేసినప్పుడు బాగా నురగగా వస్తుందండి. తర్వాత వేగిపోయిన తర్వాత నురగ అనేది ఉండదు. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా పైన ఇంకొక వీడియో చూపిస్తున్నాను కదండి, అక్కడ నురగ అనేది ఎక్కువగా ఉంది. ఇప్పుడు నురగ అనేది తగ్గింది. ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మిగిలిన కాకరకాయ ముక్కల్ని కూడా ఈ విధంగానే ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ వేయించిన కాకరకాయ ముక్కలు అలాగే పచ్చి కాకరకాయ ముక్కలు రెండింటికి చాలా డిఫరెన్స్గా ఉంది చూడండి. ఇదేమో వేగిపోయింది, ఆ కాకరకాయ ఏమో పచ్చిగా ఉంది. ఈ విధంగా అన్నీ ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది.
చింతపండు అనేది చల్లారిపోయింది. ఇప్పుడు నేను మిక్సీ జార్లో మెంతి పొడి, ఆవపిండి ముందుగానే పట్టుకున్నానండి. అదే జార్లో ఈ చింతపండు గుజ్జు కూడా వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఒకసారి మిక్సీ చేసుకోవాలి, పేస్ట్ లాగా అవ్వాలండి. చూడండి ఇక్కడ చూపించిన విధంగా. మిగిలిన ముక్కలు కూడా అండి వేగిపోయిన వాటిని తీసేసాను.
ఈ ఆయిల్ అనేది కాకరకాయని వేపడం వలన ఇలా రంగు మారిపోయిందండి. ఇందులోనే చింతపండు కూడా వేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత ఇదే ఆయిల్లో నేను చింతపండు గుజ్జు కూడా వేస్తున్నాను. ఆయిల్ అనేది వేడిగానే ఉంది. ఈ ఆయిల్ అనేది వేడిగా ఉన్నప్పుడే ఈ చింతపండు గుజ్జు అనేది వేసుకోవాలి. ఈ చింతపండు గుజ్జు వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. చూడండి ఆయిల్ అనేది కూడా చల్లగా అయిపోయింది. ఇక్కడ మెజర్మెంట్స్ అండి. ఒక టీ గ్లాసులు కారం తీసుకున్నాను. అలాగే అదే సైజు టీ గ్లాస్తో అర గ్లాసు ఉప్పు తీసుకున్నానండి. అర స్పూను మెంతి పొడి, 1 స్పూను ఆవపిండి వేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది గోరువెచ్చగా ఉందండి. ఇప్పుడు మెంతి పొడి అలాగే ఆవపిండి వేసుకోవాలి. అర స్పూను మెంతి పొడి అయితే 1 స్పూన్ వరకు ఆవపిండి వేసాను. ఇందులో అలాగే టీ గ్లాసుడు కారము, అలాగే అర గ్లాసు ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ వీడియో అనేది స్కిప్ అయిపోయిందండి, కారము ఉప్పు వేయడము చూపించలేకపోయాను. ఆ మెంతి పొడి ఆవపిండి వేసినప్పుడే కారం ఉప్పు కూడా వేసేసాను. చూపించిన విధంగా ఒక గ్లాస్ కారం అయితే అర గ్లాసు ఉప్పు వేసాను. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కలు కూడా వేసేసి కలుపుకోవాలి. ఒకవేళ ఆయిల్ అనేది సరిపోకపోతే ఇంకొద్దిగా ఆయిల్ అనేది వేసుకోవచ్చండి. కాకపోతే నాకు ఆయిల్ అనేది సరిపోయింది కాబట్టి ఇంకా నేను ఆయిల్ అనేది యాడ్ చేయలేదు. ఇది మొత్తం బాగా కలుపుకున్న తర్వాత
పచ్చడి ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొద్దిగా చింతపండు, ఉప్పు, కారం కలుపుకోవాలండి. దానికి తగిన ఆవుపిండి, మెంతిపొడి వేసుకోవాలి.
స్టోర్ చేసుకోవడానికి ఒక డబ్బాలో కానీ లేదంటే గాజు సీసాలో కానీ స్టోర్ చేసుకోవచ్చండి. ఇక్కడ ఎంత బాగా కలుపుతామో అంత బాగా ఉప్పు కారం అనేది ముక్కకి బాగా పడుతుందండి. 1 మంత్ వరకు అయితే నిల్వ ఉంటుందండి.
ఈ పచ్చడి నిల్వ ఉండాలంటే ఆయిల్ అనేది పైకి తేలాలండి. అప్పుడే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది.
ఈ పచ్చడిని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ నెలలు కూడా నిల్వ ఉంటుంది. Kakarakaya pachadi రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.